ఆదికాండము 33వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందామండి. ఆదికాండము 33వ అధ్యాయము 17వ వచనం. అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకొని
యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకుని తన పశువులకు పాకలు వేయించెను.
తన పశువులకు పాకలు వేయించెను.
అందుచేత ఆ చోటికి సుక్కోతు అని పేరు పెట్టబడెను.
అందుచేత ఆ చోటుకి సుక్కోతు అను పేరు పెట్టబడెను.
పెట్టబడెను.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం ఒకసారి పరిశీలించిన వారమైతే ఇక్కడ యాకోబు, యాకోబు యొక్క కుటుంబం, యాకోబు యొక్క సర్వ సంపద, యాకోబు యొక్క చేతి పని మనకు కనబడుతుంది. మనందరికీ తెలుసు, అన్న చేత నుంచి పారిపోయి, అంటే తండ్రి దగ్గర అన్యాయముగా మోసము చేసి దీవెన పొందిన తరువాత అమ్మా నాన్నలు చెప్పినట్లుగా మేనమామైన పదనరాము అనగా లాబాను ఇంటికి వెళ్ళి అక్కడ పదనరాములో 21 సంవత్సరాలు, 7 సంవత్సరాలేమో లేయాని, 7 సంవత్సరాల తర్వాత అంటే 14 సంవత్సరాల తర్వాత రాహేలును పెళ్లి చేసుకుని మరొక 7 సంవత్సరాల్లో 12 మంది సంతానం, 11 మంది మగపిల్లలు ఒక ఆడపిల్లని కని దేవుడు తనకి దర్శనము తర్వాత అంటే 21 సంవత్సరాల తర్వాత దర్శన రీతిగా దేవుడు చెప్పాడు గనక తాను మొక్కుకున్న బేతేలునకు ప్రయాణమై వెళ్ళాడు. అతడు యబ్బోకు రేవు దగ్గరికి వచ్చినప్పుడు ఒక వార్త విన్నాడు, అన్నయ్య నిన్ను తరుముకుంటూ వస్తున్నాడు, ఒక 400 మంది సైనికులతో వస్తున్నాడు అన్నప్పుడు ఆ రాత్రి తన దగ్గర ఉన్న సర్వ సంపదని 2 భాగాలు చేసి ఒకటి కాకపోయినా ఒకటైనా తనకు దక్కుతుందనే ఉద్దేశముతో తాను మట్టిగా ఆ యొక్క యబ్బోకు రేవు దగ్గర ఒంటరిగా మిగిలిపోయాడు. అయితే ఆ రాత్రి పెనుగులాటలో అతడు తన బ్రతుకును తన స్థితిని మార్చుకుని యాకోబు ఇశ్రాయేలీలుగా మార్చబడ్డాడు. ఆ తెల్లవారుజామున తన అన్నను కలుసుకొని చంపేస్తాడేమో అనుకుంటున్న భయములో అన్న క్షమాపణ ఇచ్చి తమ్ముణ్ణి ఏమీ చేయకుండా కౌగిలించుకుని ముద్దు పెట్టుకునేటప్పటికీ తాను రాత్రి పోరాడిన ఆ దేవుని యొక్క పోరాటము ఈ దీవెన అని నమ్మి కొంత తనకి ఇవ్వాల్సినది బహుమానంగా ఇచ్చాడు. నాకు కావాల్సినంత ఉందని చెప్పినా, లేదన్నా నాకు ఎందుకు ఇవ్వాలనిపిస్తుంది కాబట్టి ఇదిగో ఇది తీసుకో అని చెప్పి ఇచ్చేసి అన్నను కూడా తనతో పాటు రమ్మన్నప్పుడు లేదు లేదు దేవుడు నాకు ఇచ్చాడు, తక్కువేం చేయలేదు అని చెప్పి ఎవరికి వారు ఆ టాటా చెప్పుకొని ఎవరికి వారు శుభాలు చెప్పుకొని ఇక తిరిగి వెళ్తున్నారు. ఈ యాకోబు అన్న నుంచి ఆ యొక్క అన్న నుంచి వెళ్ళిపోతున్న సమయంలో ఆ పదనరాము నుండి కానానుకు వెళ్తున్న దారిలో షెకెము దగ్గరికి, ఆ షెకెములో ఉన్న సుకోతు అనే ప్రాంతానికి వచ్చాడు. మరి అక్కడికి వచ్చిన తర్వాత ఆయన మనసుకి ఏమనిపించిందంటే, కొంతకాలం ఈ సుకోతు అనే ఊర్లో ఉందాం అని చెప్పి ఆ సుకోతు అనే ప్రాంతంలో తను ఉండడానికి ఒక పాక, తన పశువులు ఉండడానికి ఒక పాక వేసుకున్నాడు. ఆ ఊరందరికీ ఆ ఊరి పేరేమో తెలియదు, కానీ ఎప్పుడైతే యాకోబు తన నివాసానికి, తన పశువుల సంతతి నివాసానికి పాకలు వేశాడో ఆ ఊరికి సుకోతు అని పేరు పెట్టారు. ఇక్కడ సుకోతు అంటే అర్థం ఏంటి? పాకలు అని అర్థం. చెప్పండి ఏంటంటే పాకలు అని అర్థం. అయితే ఈ సుకోతు నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. నాకు ఒక్కోసారి సుకోతు మనకి ఏమి నేర్పుతుంది అని అంటే పాక అని అంటుంది. దీన్ని నేను ప్రతి ఒక్క అనుభవం, ఇది సుకోత్ అనేది ఒక ఊరి పేరైనా, సుకోత్ అనేది ఒక సందర్భం అయినా మంచి ఉంటది, చెడు ఉంటది. ఇందులో నాణానికి రెండు వైపులు ఉన్నట్టు ఈ సుకోతుకు రెండు అనుభవాలు ఉన్నాయి. మొదటి అనుభవం ఏమని చెప్పుకుంటాము అంటే, సుకోతు అంటే పాకలు అని అర్థం. చాలా మంది ఉండడానికి ఇల్లు కట్టుకుంటారు, తనకున్న డబ్బులు బట్టి డాబాలు, తనకున్న డబ్బులు బట్టి ఆస్తి సంబంధించిన దాంతో కట్టుకుంటారు. కొంతమందికి ధనం లేదు, మరి అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న గుడిసో ఒక పాకో వేసుకుంటాడు. అది కూడా నివాసమే, కానీ తాత్కాలికము. చెప్పండి ఏంటిది? ఇక్కడ సుకోతు అంటే మొదటి అనుభవం ఏంటంటే తాత్కాలికము అని అర్థం. మీకు ఒక బాగా చెప్పాలి అంటే క్రైస్తవ జీవితంలో కొన్ని తాత్కాలిక విషయాలు ఉన్నాయి. మనం ఇదే ఇదే స్థిరం, ఇదే స్థిరం, ఇదే స్థిరం అని అనుకోకూడదు. అంత ఎందుకండి, నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనము మనం అక్కడ చదువుతాం. వచ్చే నెల నుంచి మన మోషే ఉపవాసాలు. దేవుడు ఇశ్రాయేలీలతో ఉండాలని ఇష్టపడ్డాడు. ఐగుప్తు నుండి వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత నేను మీతో ఉండాలని ఆశపడుతున్నాను, కాబట్టి మీ మధ్య నేను ఉండాలంటే పరిశుద్ధ స్థలం ఒకటి కావాలి. అప్పటికప్పుడు తీసుకురమ్మంటే మీరు ఏం చేస్తారు? కాబట్టి మీరుంటున్న దాంట్లోనే ఎప్పుడు మీతో ఉండులాగున మీరు గుడారాలు వెయ్యాలి అన్నాడు. గుడారం అంటే స్థిరమైందా లేదా తాత్కాలికమైందా?
తాత్కాలికం.
ప్రత్యక్షపు గుడారాన్ని దేవుడు అక్కడ ఏర్పాటు చేయించాడు. ఆ గుడారపు పని ఏంటయ్యా అంటే, ఈ ఈదులగుంటలో ఉంటే చెప్పండి ఇక్కడ వేయాలి. ఇక్కడి నుంచి దేవుడు మేఘంతో కదులుతున్నప్పుడు వీరమ్మగుంట వస్తే అక్కడ వేయాలి. ఇక్కడ విడిచిపెట్టడానికి లేదు, ఇక్కడ మొత్తం మోటా సర్దేసుకొని మళ్ళీ అక్కడ వేయాలి. అలాగా దేవుడు కూడా ప్రియులు ఆలోచన చేయండి, ఈ గుడారాన్ని కూడా తాత్కాలికంగా మార్చాడు.
తాత్కాలికము అని అంటే అర్థం ఏంటి అంటే శాశ్వతం కాదు అని. క్రైస్తవ జీవితంలో కొన్ని శాశ్వతం కాదు, దాని గురించిన పట్టింపు మనం పట్టించుకో అక్కర్లా. అందులో మొట్టమొదటి మనం గమనించిన వారమైతే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం మనం చదివితే ప్రియులారా, మొదటి వచనం కానించి ఆ 10 వచనాలు మనం ఇంటికి చదువుకుంటే అక్కడ దేవుడు రాస్తూ మాట అంటున్నాడు.
మొదటి అధ్యాయం.
మొదటి అధ్యాయం 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం.
భూమి మీద కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
చేత కట్టబడినదియు అది ఈ క్రైస్తవ జీవితంలో ఒకటి, దేవుడు ఒక కట్టడాన్ని కట్టాడంట. ఏంటా కట్టడ అంటే మానవుని యొక్క నిర్మాణము. చెప్పండి ఏంటంటే మానవుని యొక్క, చెప్పండి మన బాడీ ఎంతకాలం ఉంటుంది? మన గొంతుకులో ప్రాణము ఉన్నంత వరకే. ఈ బాడీ కోసం, ఈ శరీరం కోసం ఒక్కొక్కడు పాకులాడతాడండి. దానికి దాన్ని ఏమంటారు, సునిపిండే రాస్తాడు, ఫేర లౌలియే రాస్తాడు. ఈరోజు చాలా మంది చెప్తూ నేను విన్నాను, ఈ బాహ్య సంబంధమైన శరీరం కోసం మనుషులు ఎంతో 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 సమయం కేటాయించద్దని నేను అంటలా. సమయం కేటాయించు అంటారు కదా. ఎలుకు తోలు తెచ్చంట ఏడాది ఉతికిన నలిపే గాని తెలుపు రాదు. దేవుడు నన్ను ఎందుకు ఇలా ఉంచాడు? నా మొహం ఏంటి ఇలా ఉంది, నా ముక్కు ఏంటి ఇలా ఉంది, నా షేప్ ఏంటి ఇలా ఉంది, నేనేం తింటున్నాను? ఆలోచించాల్సిన పని లేదు. దేవుడు ఈ లోకములో ఒక పని మీద పంపించాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం మనం చదువుకుంటే అక్కడ యేసుక్రీస్తు స్వయంగా చెప్పారు, చర్మపు చుట్టాలో రాయించినట్లుగా ఇదిగో నాకు ఒక శరీరమును అమర్చితివి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకంటే అలా ఉన్నారు అంటే మనం ఫోటోలో చూసినట్లు కాదు యేసుక్రీస్తు ఉండేది. ఆయన ఆత్మస్వరూపి. దేవుడు ఎవరని చెప్తున్నాడు? మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయంలో 15, 16, 17 వచనాలు చదువుకుంటే ఆయన ఆత్మ. మరి భూలోకానికి మానవుల రక్షణార్థమై ఆయన ఏం చేస్తాడు? ఒక శరీరాన్ని ధరించారు. ఈరోజు చాలా మంది ప్రార్థన చేసేటప్పుడు కూడా యేసే ఫోటో కావాలండి, నేను తెల్లారి లెగిసినప్పుడు కూడా యేసే ఫోటో కావాలండి అని అనుకుంటారు. అది హెరోనికా అనే ఒక ఆమె యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము వీధులలో, హెరోనికా అనే ఆమె యేసుక్రీస్తు ప్రభువారు శిలువ యాగమవుతున్న సమయంలో ఆ తలకు కట్టిన ముళ్ళు కిరీటములో నుంచి కారుతున్న రక్తపు బొట్టును బట్టి ఆయన కనులకు మబ్బులు కలగజేస్తూ ఉండగా ఆ చెమట ఆ రక్తము కలిసిన ఆ నీరుని ఏం చేసిందంటే గుడ్డతో అద్దింది.
ఆ అద్దినది 13వ సంవత్సరం డేవియన్సీ అనే ఒక ఆయన ఒక చిత్రపటాన్ని, ఇది యేసుక్రీస్తు ప్రభు వారి ఫోటో ఒక రూపం అంటున్నారు కాబట్టి నేను దీనికి ఒక రూపాన్ని ఇస్తాను అని ఆలోచన చేత ఒక గీత గీస్తే అది ఈరోజు మనకి యేసయ్య ఫోటోగా అయింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే రూపము లేని దానికి ఇచ్చిన రూపాన్ని అదే దేవుడు అని మనము చాలా మంది అంటూ ఉంటారు, పాస్టర్ గారు ఈ గుళ్ళో ఫోటో పెట్టచ్చు కదా యేసయ్య ఫోటో అని. అరే బాబు, దేవుడు సర్వాంతర్యామి, ఆయన వాక్య స్వరూపి, ఆయనకు రూపం లేదు, వాక్యమే ఆయన, ఆయన సృష్టికర్త. కాబట్టి ఆలోచన చేయండి, బైబిల్ మనకు చెప్తుంది, అబ్రహాము సైతము కూడా గుడార నివాసి, యాకోబు గుడార నివాసి. ఎందుకు వీళ్ళందరూ అంటే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 13వ వచనం చదివితే చాలా చక్కని మాటలు రాశారండి.
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము
వీరందరూ ఆ వాగ్దాన ఫలము పోయినను దూరము నుండి చూచి,
అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును
మనం ఎవరంటే భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని.
యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము మందిరి.
అది ఇప్పుడు చుట్టాలు ఇంటికి వస్తారు, ఓ నెల ఉంటారేమో, ఒక 6 నెలలు ఉంటారేమో. చెప్పండి, తర్వాత ఏం చేయాలి? మా ఇల్లు ఉందండి, ఎప్పుడో వచ్చేసాము, ఓ 10 రోజులు అయిపోయింది, దాన్ని ఎవరు తుడుస్తాడు అని ఏం చేస్తామంటే మనకు ఒక నివాసం కోసం వెళ్తాం. బైబిల్ చెప్తుంది ఇది క్షయమైపోయేది. మనిషి గొంతులోంచి ప్రాణం బయటికి వెళ్తే 2 రోజుల తర్వాత చూస్తే చెప్పండి, పురుగులు పట్టి కంపు కొట్టి ఎముకలు తప్ప గూడు తప్ప ఏమీ ఉండదు. ఇది ఈ శరీరం కోసం మీరు బాధపడొద్దు, ఈ శరీరము లోపల ఉన్న ఆత్మ కొరకు ఆలోచన చేయండి. ఓ భక్తుడు మత్తయి సువార్త రాస్తారు, దీన్ని మనం పాట కూడా పాడుతూ ఉంటాం. అదేంటంటే ఆత్మను చంపు దేవునికి భయపడక శరీరాన్ని చంపే మనుషులకి భయపడుతున్నారు మనుషులు. వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, నేను దేవుని దగ్గరికి వెళ్తా ఉంటే తెల్ల చీర కట్టుకుంటే వాళ్ళేమనుకుంటారు, ఈరోజు ప్రియులారా గుడికి వెళ్తా ఉంటే నా కులస్తులు ఏమనుకుంటారు, నా బంధువులు ఏమనుకుంటారు. ఈరోజు మనిషి శరీరాన్ని చూసిన మనిషిని చూసి ఓ వీడి కనుక మనం వీడికి వ్యతిరేకంగా చేస్తా ఉంటే అది భర్త అయినా లేదా ఇతరులైనా సరే శరీరాన్ని మనం చంపేస్తారు, మనకంటూ ఒక స్థానం ఎవరు, మనకంటూ ఒక ఆధిక్యత ఎవరు అని ఆలోచిస్తున్నారు. కానీ మనిషి చనిపోతే 2 రోజుల్లో కుళ్ళిపోయే శరీరాన్ని గురించి, శరీరానికి వచ్చే ఆశీర్వాదాల కొరకు, శరీరాన్ని ఇచ్చే సుఖాల కొరకు ఆలోచిస్తున్నాం. కానీ చివరికి ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర నమ్మకంగా లేకపోతే చెప్పండి, పురుగు చావదు, అగ్ని ఆరదు, పురుగు. మార్కు సువార్త 9:48లో ఉంటది, ఆత్మ పురుగు చావదు, అగ్ని ఆరని నిత్య నరకం. నేను అంటాను, ఇక్కడ ఉంటే మా అయితే 150 సంవత్సరాలు ఉంటాయేమో. ఇప్పుడు అంత కూడా లేదు, 100 కూడా లేదు, 80 కూడా లేదు, 60 అంటున్నారు, 60 కూడా లేదు, ఇప్పుడు 50 అంటున్నారు, ఇప్పుడు 50 కూడా లేదంట.
40 బతికితే గ్రేట్ అంటున్నారు కొంతమంది. ఆలోచన చేయండి, మనిషి యొక్క ఆయుష్కాలం, ఆయుష్ తగ్గిపోతుంది, బలహీనుడైపోతున్నాడు, బలం తగ్గిపోతుంది, తినే ఆహారం తగ్గిపోతుంది. మనిషి క్షణమాత్రుడు, ఆవిరి వంటి వాడు, నీటి బుడగ వంటి వాడు. కాబట్టి క్షయమైపోయిన ఈ శరీరం గురించి ఆలోచన చేయక అక్షయతగా మారి ప్రభు సన్నిధానం మందు నిలవబోతున్న దాని గురించి, అంటే స్థిరమైనది. ఇందాక మనం చదువుకున్న 2 కొరింథీ 5:1 స్థిరమైనది పరలోకంలో మనకు ఒకటి ఉందంట. ఆ స్థిరమైన దాన్ని సంపాదించుకోవాలంటే ఈ తాత్కాలికమైన జీవితంలోనే మనం ఏది ఎంచుకుంటాము? మొన్న ఒక మాట నేను చదివాను, ఒక ఆవిడ గురించి రాస్తూ హతసాక్షి అని రాశారు. దేవుణ్ణి నమ్ముకున్నందుకో మరి ఆ కులస్తులో, ఆ మతస్థులో, ఆ బంధువులో ఎవరో తెలియదు, కొట్టి చంపేశారు. ఆవిడ గురించి రాస్తూ ఎక్కడా రాజీ పడలా అని రాశారు. ఆ మాట నన్ను ఎంతగానో అసలు ఆలోచింప చేసింది. ఆవిడ అనుకుని ఉంటది, మా కొడితే శరీరాన్ని నలగొడతారేమో, మా కొడితే ఏమంటే నన్ను అవమానపరుస్తారేమో, మా అయితే నా మానాన్ని తీస్తారేమో, కానీ నా కొరకు నిశ్చయమైన పరలోక రాజ్యపు స్వాస్థ్యం కోసం నేను ఎందుకు ఈ లోకంలో తాత్కాలికమైన భక్తి చేస్తున్నా, తాత్కాలికమైన క్రీస్తుని ఎందుకు నమ్ముకుంటున్నా? నేను నమ్ముకుంటే ఎలా ఉండాలి చెప్పండి? టెంపరీ కాదు మనది ఎప్పుడు కూడా, శాశ్వత కాలం ఉండే దానిని మనం ఏం చేయాలండి? అందుకని పౌలు గారు కూడా ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం మనం చదువుకున్నాం. ఈ లోకంలో తన వంశం చెప్పాడుగా, 3వ అధ్యాయం 5వ వచనం కానీ చదువుకుంటాం, 5, 6, 7, 8 వచనాల్లో నేను హెబ్రీయుణ్ణి, నేను ఇశ్రాయేలీయుణ్ణి, నేను ఫలానా యూదుణ్ణి అని చెప్పుకుంటూ నా చదువు ఇది, నాది అన్ని అని చెప్పి సమస్త ఏమంటాడు చెప్పండి? ఇవన్నీ నాకు పెంటతో సమానం, ఇవన్నీ ఈ శరీరాన్ని బట్టి వచ్చినాయి. నా కులం నా శరీరాన్ని బట్టి వచ్చింది, నా వంశం నా శరీరాన్ని బట్టి వచ్చింది, నా గోత్రం నా శరీరాన్ని బట్టి వచ్చింది, కానీ నా ఆత్మను బట్టి వచ్చింది ఏదైనా ఉందంటే అది యేసుక్రీస్తు. అందుకనే దీన్ని వద్దనుకున్నా దాన్ని సంపాదించుకున్నా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులారా, శరీరాన్ని గురించి బాధపడక, నేటి నేను ఎలా ఉన్నా, నల్లగా ఉన్నా, మచ్చ ఏంటి ఎక్కడ వచ్చింది, ఇలా ఉందేంటి, ఇలాంటి వాడు వచ్చాడేంటి అనుకోమాకండి. ఉన్న దాంతో చెప్పండి తాత్కాలికం. ఇక రెండోది మనం చూసిన వారమైతే ఇక్కడ మరొక మాట రాస్తూ ఉన్నాడు చూడండి. అదేంటి? యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. యోహాను సువార్త 16:33.
నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఓకే
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
ఓకే ఓకే.
నేను
ఇక్కడ రెండో చెప్తున్న మాట ఏంటో తెలుసా? తాత్కాలికమైనది లోకం. మనం ఇప్పుడు ఎక్కడ ఎంతకాలం ఉంటాం? ఇక్కడ మనం ఉన్నంతకాలం, మన గొంతులో ఊపిరిన్నంతకాలం ఉంటాం. ఈ మొదటేమో శరీరాన్ని గురించి బాధపడకంటున్నాడు. రెండోది ఏమంటున్నాడు? లోకాన్ని పట్టించుకోవద్దు అంటున్నాడు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 16-17 వచనములో లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇది తండ్రి వలన కలిగినవి కావు. చూసారా, తండ్రి వలన కలగనివి కూడా కొన్ని ఉన్నాయి. అందుకని లోకంలో వచ్చినప్పుడు ప్రియులారా మనం ఏమి పట్టుకెళ్ళాం, వెళ్ళేటప్పుడు కూడా ఏమి. అలెగ్జాండర్ the great మహారాజు కూడా చెప్పేశాడు, తన చావులు తన రెండు చేతులు సమాధిలోంచి బయట పెట్టిస్తూ, ఒట్టి చేతులతో వచ్చాను, ఒట్టి చేతులతోనే. ఏబు కూడా అంటాడు, యెహోవా ఇచ్చును, యెహోవానే తీసుకెళ్ళాను. మధ్యలో వచ్చేదంతా వెళ్ళేదంతా వచ్చిందా అనుభవిద్దాం, పోయిందా ఏడవద్దు దాని గురించి. కాబట్టి లోకంలో ఉన్న దాని గురించి ఆలోచించమాకండి. అయ్యో ఇల్లు లేదేమో, అయ్యో పొలాలు లేవేమో. యాకోబు చెప్తున్నాడు, అమ్మా నేను కట్టిన ఇల్లు గుడారము అది తాత్కాలికమైనది, టెంపరరీ, స్థిరమైనది అయితే కాదు. లోకం స్థిరమైనది కాదు. మరి స్థిరమైనది ఏంటి? ఇది కూడా చెప్పాలి నేను. ఫిలిప్పీ పత్రిక 3లో ఉంటది, పరలోకము పౌర హక్కు నాకు ఎక్కడుందంట? పరలోకమందు ఉంది. ఇక్కడ నన్ను అనుకోమాకండి, పెళ్లికి నన్ను పిలవలేదు, లేదంటే శుభకార్యానికి నన్ను పిలవలేదు, వాళ్ళ పలానా కార్యక్రమాన్ని నన్ను పిలవలేదని. దేవుడు పిలిచాడో లేదో కనుక్కోండి. ఎందుకంటే పెళ్లికి గొర్రె పిల్ల వివాహ మహోత్సవములకు పిలువబడిన వారు ధన్యులు అంటారు. అక్కడికి వెళ్ళకుండా ఈ లోకంలో పెళ్లికి వెళ్ళకపోయినా బాధ లేదు. కాబట్టి గమనించి, రెండోది లోకం కూడా తాత్కాలికమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మూడోది మనం చూసిన వారమైతే సామెతల గ్రంథము 27:24. సామెతల గ్రంథము 27:24.
ధనము శాశ్వతము కాదు,
ధనము శాశ్వతము కాదు,
కిరీటము తరతరములు ఉండునా?
కిరీటము తరతరములు.
ఉండునా?
ఇక్కడ రెండు అనుభవాలు చెప్పేశాడు. ఒకటి ధనం, చెప్పండి, ఏడవ మాకండి, మా ఆయన నాకు కనీసం బంగారం కూడా కొనట్లేదని. ప్రకటన గ్రంథంలో ఉంది, బంగారపు వీధుల్లో నడుస్తామంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు మన కాలు కింద వేసి తొక్కేది ప్రజలు ఎక్కడ వేసుకుంటున్నారు? నెత్తి మీద కొంతమంది పెట్టుకుంటున్నారు, మెడలో కొంతమంది వేసుకుంటున్నారు, వడ్డానంగా తగిలించుకుంటున్నారు. నేనంటాను పిల్లలు, ఇవన్నీ ఎక్కడి అంట? రేపు మనం కాలు కింద వేసి తొక్కేవంట. రేపు మనం కాలు కింద వేసి తొక్కే దానికోసం ఇప్పుడు ఈరోజు మనుషులు ఏమైపోతున్నారు? నాకు అది లేదు, నాకు బంగారం లేదు, నాకు వస్తువులు లేవు, నాకు విలువైంది ఈ లోకంలో విలువైంది, పరలోకంలో విలువలేంది. రెండు మాటలు రాశాడు. ఒకటి ధనము శాశ్వతం కాదు, రెండు కిరీటం అంటే అధికారం. ఈ లోకంలో నాకు పదవులు లేవు, పాస్టర్ గారు నాకు పదవి ఇవ్వలేదు, ఈరోజు కొన్ని సంఘాల్లో కొన్ని అసోసియేషన్లో నాకు సీట్ ఇవ్వలేదు, నాకు అధికారిగా నన్ను పిలవలేదు, నన్ను గొప్ప చేయలేదు. నేను అంటాను ఇవన్నీ తాత్కాలికం.
ఈ పాటికే కిందటి నెల మనం చూసాం, వచ్చేది కూడా మనమే అని చెప్పి గవర్నమెంట్ అంట ఏమండి రుషికొండలో ప్యాలెస్ కట్టేసిందంట, అక్కడక్కడ అవి కట్టేశారంట. ఇప్పుడు అవన్నీ అంటున్నారు, మేమే శాశ్వతం అనుకున్నారు, ఇప్పుడు అంతా ఏమైపోయిందంట, అయిపోయింది. అంటే నేను వాళ్ళు ఏదో విమర్శించి అంటలేదు కానీ చెప్తున్నాం, కొంతమంది శాశ్వతం అనుకుంటారు. పదవి శాశ్వతం కాదు, ధనము శాశ్వతం కాదు. ఈ లోకములో శాశ్వతము కానివి కొన్ని ఉన్నాయి, కానీ శాశ్వతమైనవి కూడా ఉన్నాయని గుర్తెరిగి క్షయమైన వాటి కొరకు కాక అక్షయతను ధరించి ఆ మహిమను మనం సంపాదించుకోవాల్సిన వారమై ఉన్నాం. సుక్కోతు అంటే ఒకటి మనం గమనిస్తే అది తాత్కాలికము, పాకలు, టెంపరరీ, ఏదో నామక అడ్డు పెట్టుకున్నాం అంటాం చూడండి, ఇలాంటివన్నీ ఉదాహరణ ఇస్తాయి.